ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఒక ఏడు ఒకటేనా సరే ఎలక్షన్కి అదే మహారాష్ట్ర ఒకటేడు అదే తమిళనాడ వడ్డేయడం ఇలా డేట్స్ వల్ల మనకి డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉండే అయితే వంద దేశం ఎలక్షన్ ద్వారా మనకి అంటే ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్ ఇంకోటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే ఒక జరుగుతుంది దానివల్ల మనకి ఏంటంటే బెనిఫిట్స్ మనీ ఎకానమిక్లో మనం స్టేబుల్గా ఉంటాం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తెలంగాణ వేసుకున్నాం అనుకో మెనీ పీపుల్ హాట్ అబౌట్ దిస్ పర్టిక్యులర్ నో అన్ డిస్కషన్ ఇన్ దీడియా ఇన్ కాలేజెస్ ఇన్ ఎవరి ఫోరంట్ one election one nation one election. And the recent past the government of India appointed a high power committee under the chairmanship of ex-president of India. And he submitted the report into report to the uh, the yes ramnath ji submitted report to the government and it is now under serious discussion and uh, there is a lot of uh,

ఫస్ట్ వాళ్ళకి కనిపించే డిసడ్వాంటేజ్ మాత్రమే సో ఫస్ట్ విల్ డిస్కస్ తోటి డిసడ్వాంటేజ్ సార్ సార్ ఎటువంటి రాజకీయ సవాళ్ళను ఎదుర్కోబోతున్నాం అదొకటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టడం వల్ల అధికారంలో ఉన్న పార్టీకే ఎక్కువ బెనిఫిట్స్ రూలింగ్ పార్టీకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి బయట అది ఆ రెండు ప్రశ్నలకు మీరేమైనా సమాధానం లేదు సార్ దాని వాటిలో మాట పార్టీషన్ అండ్ వన్ టైం ఈ యూన్ గైట్ ఫైవ్ అండ్ ఇన్స్పెషన్స్ వాడేవాళ్ళు హ్యాపెయింట్ तिल यह, इट मीन्स, वे आर गोइंग टू हैव, होम न्यू इलेक्शंस, वन इलेक्शन पर असेंबली एंड वन इलेक्शन पर द सेम इलेक्शन पर डी पार्लियामेंट, देर इज़ नो मल्टीपल इलेक्शंस हेल्ड बाय दी गवर्नमेंट, ओके, सो व्हेन वे व्हेन वे गों टू द हिस्ट्री, ओके, फ्रॉम द इयर 1952-52 మన క్షత్రియ ఇన్స్టిట్యూషన్ కరస్పాండెంట్ సెక్రటరీ సునీతులు మన అల్జాపు దేవేంద్ర సార్ గారికి డైరెక్టర్ వర్షిత్ సార్ గారికి మరియు ప్రిన్సిపల్ సార్ మరియు హెచ్ఓడిస్ మరియు మా పోలీసులందరికీ కూడా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి చర్చ సందర్భంగా మొదటగా నేను అందరూ కూడా మా విద్యార్థులందరికీ కూడా సుపారుస్తున్నాయి దాదాపు పది సంవత్సరాలుగా ఇదే క్షత్రియా ఇన్స్టిట్యూట్లో ఒక భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు పనిచేస్తా ఉన్నా నా పేరు మీరా చంద్రశేఖర్ నాకు భారత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి పరిమితమైనటువంటి అవగాహనతోని నేను ఈ చర్చను ప్రారంభించదలుచుకున్నాను మొదటగా అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి టాపిక్ మాట్లాడే ముందు ఈ భారత రాజ్యాంగం యొక్క చారిత్రక నేపథ్యాన్ని వివరిస్తూ ఈ అంశంలో మెలదలుచుకున్నాం అసలు మనం భారత రాజ్యాంగాన్ని ఎందుకు రూపొందించుకున్నాం అంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి క్రమంలో అనేకమైనటువంటి

మాత్రమే సంబంధం కాదు చదువుతో పాటు సమాజంలో చిత్రాలు అది డైలీ పేపర్ అని కావచ్చు న్యూస్ చూడడం కావచ్చు అవగాహన కలిగించుకోవడం ఇది అందరికీ బాధ్యత ఏమి కంటే పది మందిలో ఇంకో రకంగా చూస్తారు అన్న కాబట్టి ఏ సబ్జెక్ట్ ఓపెట్ సినిమాల గురించి చిరంజీవి సినిమాలో నటించిన అంటే చెప్పే చిత్రం ఉంటారు

రానికి వారం రోజులు పోను ఇక్కడే ఉండి మూడు నాలుగు రోజులు ఇంకా పోని వారం రోజులు పదిహేను సర్కారీ ఆఫీసర్ ఐపీఎస్ ఐఏఎస్ అందరూ కూడాను ఆ ఎన్నికల్లో మొత్తం కొన్ని మంది ఉంటారు అధికారులు ఐఏఎస్ అధికారులు మొత్తం ఎన్నికల పనులు బిజీ ఉంటే మీరు ఎప్పుడైనా అనుభవించి ఉంటారు ఆఫీస్ బండి వెళ్తే దర్శనం పెట్టి పోయితే చాలా వేల ఇరవై ఎలక్షన్ బిజీ ఆ పని పెళ్లి ఎవరు ముట్టుకోరు కింద ఆడియో ముట్టుకోరు